idtv మన ఉనికి మన వాణి.
వినాయక చవితి రోజున ఏం చేయాలి, ఏమి చేయకూడదో తెలుసా? పూజా విధానం మీకోసం. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథిని వినాయక చవితిగా జరుపుకుంటారు. ganesh chaturthi నుంచి అనంత చతుర్దశి తిథి వరకు గణేశుడిని పూజిస్తారు. భాద్రపద మాసం గణేశుడికి అంకితం చేయబడింది. ఈ మాసంలో గణేశుడిని పూజించడం చాలా శుభప్రదం, ఫలప్రదంగా పరిగణించబడుతుంది. ఉదయ తిథి ప్రకారం ఈ సంవత్సరం వినాయక చవితి పండుగ సెప్టెంబర్ ఏడవ తేదీ శనివారం జరుపుకోనున్నారు. ఈ రోజున వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. వినాయక విగ్రహానికి వీడ్కోలు అంటే గణపతి విగ్రహ నిమజ్జనం సెప్టెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం అనంత చతుర్దశి రోజున ముగుస్తుంది. హిందూ పంచాంగం ప్రకారం సెప్టెంబర్ ఏడున వినాయక చవితి పూజ విగ్రహ ప్రతిష్టాపనకు అనువైన సమయం ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈ విధంగా సెప్టెంబర్ ఏడవ తేదీన వినాయకుడి ఆరాధన విగ్రహ ప్రతిష్టాపన కోసం పవిత్ర సమయం రెండు గంటల ముప్పై ఒకటి నిమిషాల పాటు కొనసాగుతుంది. ఈ సమయంలో భక్తులు గణపతి బప్పను పూజించవచ్చు. వినాయక చవితి రోజున చేయవలసిన పనులు: ఇంట్లో లేదా పూజా స్థలంలో అందమైన గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. వినాయకుడిని అలంకరించండి. పూర్తి ఆచారాలతో పూజించండి. వినాయక చవితి రోజున ఆచారాల ప్రకారం గణేశుడిని ఇంట్లో ఈశాన్య మూలంలో ప్రతిష్ఠించండి. ఈ దిశలో వినాయకుడిని పూజించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. గణేశుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకే గణపతి బప్పను ఎరుపు రంగు వస్త్రం మీద ప్రతిష్ఠించి ఎరుపు రంగు దుస్తులు ధరింపచేయండి. గణపతి పూజలో ఎరుపు రంగు పూలు, పండ్లు, ఎర్రచందనం ఉపయోగించండి. గణేశుని ఆరాధనలో దర్భగడ్డి, పూలు, పండ్లు, దీపాలు, అగరబత్తీలు, గంధం, కుంకుమ, వినాయకుడికి ఇష్టమైన లడ్డూలు, మోదకాలు సమర్పించండి. గణపతి ఆరాధనలో ఓం గం గణేశాయ నమః వంటి గణేశ మంత్రాన్ని పది రోజుల పాటు జపించండి. వినాయక చవితి రోజున చేయకూడని పనులు ఏమిటంటే ఇప్పుడు తెలుసుకుందాం. ganesh chaturthi రోజున ఇంట్లో పొరపాటును కూడా సగం నిర్మించిన లేదా విరిగిన గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించకండి లేదా పూజించకండి. అలా చేయడం అశుభంగా భావిస్తారు. గణపతి పూజలో పొరపాటును కూడా తులసి దళాన్ని, మొగలి పువ్వులను ఉపయోగించకూడదు. విశ్వాసం ప్రకారం ఇలా చేయడం వల్ల పూజల ఫలితాలు రావు. ganesh chaturthi రోజున ఉపవాసం పూజలు చేసే వ్యక్తి శరీరం మనసులో స్వచ్ఛంగా ఉండాలి. బ్రహ్మచర్యాన్ని అనుసరించాలి. ganesh chaturthi రోజులో పొరపాటున కూడా తామసిక వస్తువులు తినకూడదు. ganesh chaturthi సందర్భంగా కుటుంబ సభ్యులతో గొడవ పడద్దు, కోపం తెచ్చుకోవద్దు. వినాయక చవితి పూజ కోసం శుభ్రమైన నిశ్శబ్ద ప్రదేశంలో పీఠాన్ని ఏర్పాటు చేసి గణేశుడి విగ్రహం లేదా చిత్రాన్ని ప్రతిష్ఠించండి. గంగాజలంతో విగ్రహాన్ని శుద్ధి చేయండి. ఆ తర్వాత వినాయకుడిని కుంకుమ, చందనం, పూలతో అలంకరించాలి. వినాయక తొండానికి కుంకుమ, చందనం అద్దండి. దర్భాలను సమర్పించండి. తర్వాత నెయ్యి దీపం వెలిగించి ధూపం వెలిగించాలి. గణేశుడికి కుడుములు, ఉండ్రాళ్ళు, పండ్లు సమర్పించండి. పూజ ముగింపులో గణపతికి హారతిచ్చి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని పఠించండి. ఇలా పూజించడం వలన గణపతి పూజా ఫలం దక్కుతుంది.